Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, నువ్వు అంటే మాకు ఇష్టం పూరి అన్నయ్య అని బాధపడుతున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా డైరెక్టర్ పూరి అన్నయ్య టాలెంటెడ్ డైరెక్టర్ అని. కానీ ఇప్పుడు కాదు, ఒకప్పుడు యేసు అంటే యేసు అంటే సైన్మాలు తీసి హిట్లు కొట్టాడు ఈయన. బద్రి అని, ఇడియట్ అని, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి అని, పోకిరి, దేశముదురు, ఇలా ఒకదాన్ని మించి ఒకటి హిట్టు కొడుతూ పూరి అన్నయ్య అనగానే ఒక బ్రాండ్ అన్నట్టు తయారైంది అవ్వారం. డిస్ట్రిబ్యూటర్స్లో, ఎగ్జిబ్యూటర్స్లో ఒక నమ్మకం. ఏదైనా సినిమా పోయినా కూడా మళ్ళీ హిట్ ఇచ్చి అన్నీ కవర్ చేస్తాడులే అనే నమ్మకం ఉండేది పూరి అన్నయ్య పైన. అదే బ్రాండ్ అంటే. కానీ ఆ బ్రాండ్కి లాంగ్ బ్యాకే బొక్కెడింది. కానీ పూరి అన్నయ్య మాత్రం రియలైజ్ అవ్వలేదు, పంతా మార్చుకోలేదు. పైపెచ్చు ప్రేక్షకులు ఏదో ద్రోహం చేస్తున్నట్టు, తాను మోసపోతున్నట్టు గెస్చర్స్ ఇస్తూ వచ్చేవాడు. పూరి అన్నయ్యకు తెలుసో లేదో, అసలు పూరి జగన్ అనేవాడు ఎవడో తెలియకుండా ఉన్నప్పుడే ప్రేక్షకులు ఆదరించారు. అరే కొత్త డైరెక్టర్ భలే తీశాడే అని మెచ్చుకున్నారు. ఎందుకంటే అప్పుడు పూరి మాట్లాడలేదు, పూరి అన్నయ్య వర్క్ మాత్రమే మాట్లాడింది. కానీ ఇప్పుడు పూరి అన్నయ్య వర్క్ వదిలేసి కేవలం మాటలు మాత్రమే మాట్లాడుతున్నాడు. అదే తేడా. ఇప్పుడు పూరి అన్నయ్య సినిమా కొనాలంటేనే డిస్ట్రిబ్యూటర్లు భయపడిపోతున్నారు అంటే ఇది వరకు ఉన్న నమ్మకం పూరి అన్నయ్య పోగొట్టుకున్నాడు అని అర్థం. ఇది హిట్ ఫ్లాప్తో సమస్య కాదు, యాటిట్యూడ్తో సమస్య. యూట్యూబ్లో చిన్న చిన్న షార్ట్స్ రూపంలో అందరికీ హితబోధ చేస్తూ ఉంటాడు పూరి అన్నయ్య. కానీ సినిమా మేకింగ్లో మాత్రం అసలు శ్రద్ధ కూడా పెట్టకుండా తనను ఇంత వాడిని చేసిన అదే సినిమాని అవమానిస్తూ ఉంటాడు. ఇంట్రెస్ట్ లేకపోతే సినిమాలు మానేయచ్చు, అదో ఆప్షన్ ఉంది. చాలామంది డైరెక్టర్లు అదే చేశారు ఒక పీరియడ్ తర్వాత. కానీ పూరి అన్నయ్య మానడు, అలాగని ప్రేక్షకులను గౌరవించడు. సినిమాలోనే పుట్టా, సినిమాలే చేస్తూ ఉంటా అంటుంటాడు, కానీ సినిమాని ప్రేమించడు. ప్రేమిస్తే ఇట్లాంటి స్క్రాప్లు వరుసపెట్టి తీయడు. ఒకసారి పూరి అన్నయ్య తన సినిమా సీడీలన్నీ ముందరేసుకొని చూస్తే అర్థమైపోతుంది ఆయన ప్రాబ్లం ఏంటో. ఒకటే స్టీరియోటైపిక్ హీరో హీరోయిన్ క్యారెక్టరైజేషన్స్, ఒకటే టెంప్లెట్లో సాగే స్క్రీన్ ప్లే, అన్నింటిలో చికాకు పెట్టే ఆ అలీ కామెడీ ట్రాక్లు. ఇంతేనా పూరి అన్నయ్య వర్త్? ఇదేనా ఆయన సినిమాను ప్రేమించే విధానం? ఈ రొట్ట స్క్రిప్ట్లు రాయడానికి నెలల తరబడి బ్యాంకాక్లో కూర్చుంటాడు మళ్ళీ. పచ్చి నిజం చెప్పాలంటే పూరి అన్నయ్య ఈజీ మనీకి అలవాటు పడ్డాడు. తనకు లైఫ్ ఇచ్చిన సినిమాని చిన్న చూపు చూడడం స్టార్ట్ చేశాడు. ఫలితంగా ప్రేక్షకులు తిప్పి కొట్టడం స్టార్ట్ చేశారు. అంతే, సింపుల్. ఒక్కసారి గతంలో వెనక్కి వెళ్ళి చూసుకుంటే పూరి అన్నయ్యకే తెలుస్తుంది ఆయన సక్సెస్ మంత్ర ఏంటో. ఎస్, ఒకప్పుడు పూరి జగన్ని ప్రేక్షకులు ఇష్టపడ్డారంటే దానికి కారణం సినిమా మేకింగ్లో ఆయన చూపించిన కొత్తదనం. కొత్తదనం అనేది ఎప్పటికప్పుడు కొత్తగా వచ్చే చిగురు లాంటిది, ఫ్లరిష్ అవుతూనే ఉండాలి. అప్పుడు వాళ్ళు ఇష్టపడ్డారు కదా అని దాన్ని ఈజీ మనీ మేకింగ్ వేగా చూసుకుంటూ ఇంకో 30 ఏళ్ళు అదే తరహా సినిమాలు తీస్తా అంటే ఎలా?
పూరి అన్నయ్యలో ఏదైతే ఇష్టపడ్డారో అది ఆడియన్స్కి దొరకనట్లే కదా. ఇక్కడ ఎవరు ఎవరిని మోసం చేసినట్టు? పూరి అన్నయ్య తనను తాను మోసం చేసుకుంటూ ఉన్నట్టు. పూరి అన్నయ్య ఒక్కటి గుర్తు పెట్టుకోవాలి, ఆయన్ను ట్రేడ్ పండితులు ఎంత ఇష్టపడకపోతే ఇంత సోది చెప్తారు అనే విషయాన్ని ఆయన మైండ్లో పెట్టుకోవాలన్నమాట. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.